ప్రైజ్ లార్డ్. బైబిల్ గ్రంథం నుంచి నూట ఒకటవ పాఠం నేర్చుకుందాము. యేసుకు తండ్రితో ఉన్న సంబంధం. విశ్రాంతి రోజున యేసు ఒక వ్యక్తిని బాగు చేయడం ద్వారా దేవుని నియమాన్ని మీరాడని కొందరు యూదులు నిందించారు. అప్పుడు ఆయన వాళ్లతో ఇలా అన్నాడు, నా తండ్రి ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాడు, కాబట్టి నేను కూడా పనిచేస్తూ ఉన్నాను. విశ్రాంతి రోజు గురించిన దేవుని నియమాన్ని యేసు మీరలేదు. ప్రకటించడం ద్వారా, రోగుల్ని బాగు చేయడం ద్వారా నిజానికి ఆయన మంచి పనులు చేసే దేవుణ్ణి అనుకరిస్తున్నాడు. కాబట్టి యేసు విశ్రాంతి రోజునే కాదు, ప్రతిరోజు మంచి పనులు చేస్తున్నాడు. అయితే ఆయన ఇచ్చిన జవాబు యూదుల కోపాన్ని మరింత పెంచింది. దాంతో వాళ్ళు ఆయన్ని చంపాలనుకున్నారు. ఎందుకు? యేసు విశ్రాంతి రోజున ప్రజల్ని బాగుచేసి దేవుని నియమాన్ని మీరుతున్నాడని యూదులు తప్పుగా అర్థం చేసుకున్నారు. దానికి తోడు ఆయన దేవుని కుమారుణ్ణని చెప్పినందుకు వాళ్లకు చాలా కోపం వచ్చింది. అలా చెప్పుకోవడం ద్వారా యేసు తనను దేవునితో సమానం చేసుకుంటున్నాడని వాళ్ళు అనుకున్నారు. అది వాళ్ళ దృష్టిలో దైవదూషణతో సమానం. కానీ యేసు భయపడకుండా దేవునితో తనకున్న ప్రత్యేకమైన సంబంధం గురించి ఇలా చెప్పాడు. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు, అలాగే తాను చేసే వాటన్నిటినీ కుమారుడికి చూపిస్తున్నాడు. యేసు ఇంకా ఇలా అన్నాడు, తండ్రి ఎలాగైతే చనిపోయిన వాళ్లను లేపి వాళ్లకు జీవాన్నిస్తాడో, అలాగే కుమారుడు కూడా తనకు ఇష్టమైన వాళ్లకు జీవాన్నిస్తాడు. ఆ మాటల్లో ఎంత అర్థం ఉందో కదా! అవి నిజంగా భవిష్యత్తు మీద ఆశను పెంచే మాటలు. అందరికీ జీవాన్ని ఇచ్చేది తండ్రే. చనిపోయిన వాళ్లను బ్రతికించే శక్తిని గతంలో కొంతమందికి ఇవ్వడం ద్వారా తండ్రి ఆ విషయాన్ని నిరూ నిరూపించాడు. ఇప్పుడు కూడా దేవుని కుమారుడైన యేసు ఆధ్యాత్మిక భావంలో చనిపోయిన వాళ్లను మళ్ళీ బ్రతికిస్తున్నాడు. అందుకే యేసు ఇలా అన్నాడు, నా మాటలు విని నన్ను పంపించిన తండ్రి మీద నమ్మకముంచే ప్రతి వ్యక్తి శాశ్వత జీవితం పొందుతాడు. అతనికి తీర్పు తీర్చబడదు. అతను మరణాన్ని దాటి జీవంలోకి వచ్చాడు. యేసు చనిపోయిన వాళ్లను బ్రతికించినట్టు అప్పటికింకా ఎలాంటి నివేదికలు లేవు. కానీ పునరుత్థానాలు నిజంగా జరుగుతాయని ఆయన తనను నిందిస్తున్న వాళ్లకు చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, ఒక సమయం రాబోతుంది, అప్పుడు సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ ఆయన స్వరం విని బయటికి వస్తారు.
యేసుకు ప్రత్యేకమైన పాత్ర ఉన్నప్పటికీ తాను దేవుని కన్నా గొప్పవాణ్ణి కాదని చూపిస్తూ ఇలా అన్నాడు, నా అంతట నేను ఏ పని చేయలేను. నేను నా ఇష్టాన్ని కాదు గాని నన్ను పంపించిన తండ్రి ఇష్టాన్నే చేయాలని కోరుకుంటున్నాను. దేవుని సంకల్పంలో తనకున్న పాత్ర గురించి ఇప్పటి వరకు యేసు ఇలా బహిరంగంగా ఒప్పుకోలేదు. అయితే యేసును నిందిస్తున్న వాళ్లకు ఆయన ఇచ్చిన సాక్ష్యమే కాకుండా మరొకరు ఇచ్చిన సాక్ష్యం కూడా ఉంది. అదేంటో గుర్తు చేస్తూ యేసు ఇలా అన్నాడు, మీరు బాప్తిమి బాప్తీసమిచ్చే యోహాను దగ్గరికి మనుషుల్ని పంపించారు. అతను సత్యం గురించి సాక్ష్యమిచ్చాడు. బహుశా యేసును నిందిస్తున్న వాళ్ళు దాదాపు రెండు సంవత్సరాల క్రితమే ఆ సాక్ష్యాన్ని విన్నారు. యోహాను తన తర్వాత రాబోయే వ్యక్తి గురించి యూదా మత నాయకులకు చెప్పాడు. వాళ్ళు ఆ వ్యక్తినే ప్రవక్త అని, క్రీస్తు అని పిలిచారు. ఇప్పుడు చెరసాలలో ఉన్న యోహానును ఒకప్పుడు వాళ్ళు ఎంతో గౌరవించారని గుర్తు చేస్తూ యేసు వాళ్లతో ఇలా అన్నాడు, కొంతకాలం మీరు అతని వెలుగులో సంతోషించడానికి ఇష్టపడ్డారు. అయితే బాప్తిసమిచ్చే యోహాను ఇచ్చిన సాక్ష్యం కన్నా మరింత గొప్ప సాక్ష్యం ఉందని యేసు చెప్పాడు. యేసు ఇలా అన్నాడు, నేను చేస్తున్న ఈ పనులే తండ్రి నన్ను పంపించాడని సాక్ష్యం ఇస్తున్నాయి. నన్ను పంపించిన తండ్రే స్వయంగా నా గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఉదాహరణకు యేసు బాప్తిసం తీసుకున్నప్పుడు స్వయంగా దేవుడే ఆయన గురించి సాక్ష్యం ఇచ్చాడు. నిజానికి యేసును నిందిస్తున్న వాళ్ళు ఆయన్ని తిరస్కరించడానికి ఏ కారణమూ లేదు. తాము పరిదో పరిశోధిస్తున్నామని చెప్పుకుంటున్న లేఖనాలే ఆయన గురించి సాక్ష్యమిస్తున్నాయి. యేసు చివరిలో ఇలా అన్నాడు, మీరు మోష్ మోషేని నమ్మి ఉంటే నన్ను నమ్మేవాళ్ళు. ఎందుకంటే అతను నా గురించి రాశాడు. అతను రాసిన వాటినే మీరు నమ్మ నమ్మనప్పుడు నేను చెప్పేవి ఎలా నమ్ముతారు? విన్నారు కదా. ఇంతటితో ఈ పాఠం పూర్తయినది. పాఠం విన్న బిడ్డల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
Like, share, subscribe, comment.